అందరికీ నమస్కారం. రానున్న ఉగాది సందర్భంగా ఒక తీపి వార్త రచయితలకి కవులకి అందిస్తున్నాను. అదేమిటంటే, గత ఆరు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లోని కవులు, రచయితలు, కళాకారులకు ఇచ్చే ఉగాది కళారత్న పురస్కారాలు ఇవ్వడం ఆగిన విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. అది ఎట్టకేలకు మళ్ళీ ఈ సంవత్సరం పునరుద్ధరిస్తున్నారు. దాని తాలూకా ప్రకటన ఇవాళే వచ్చింది కనుక కవులు, రచయితలు అందరూ ఇది శుభపరిణామంగా భావించవచ్చు. ఉగాది పండగ అంటేనే మనకి శుభం. ఈ రకంగా కవులు, రచయితల్లో కూడా మంచి ఆనందకరమైన ఈ రోజులు ఈ రోజని భావించవచ్చు. దీని తాలూకా విశేషాలు ఏంటంటే, కవులు, రచయితలు, కళాకారులతో పాటు దాదాపు పదిహేను రంగాలకు చెందిన సామాజిక, సాహిత్యం, నృత్యం, చిత్రలేఖనం, శిల్పం ఇటువంటి పదిహేను రంగాలలోని ప్రముఖులకు ఈ కళారత్న ఉగాది పురస్కారాలు ప్రదానం చేస్తారంట. అలాగే ఈ పురస్కారాల కింద నగదుతో పాటు సత్కారం ఉంటుంది. ఎప్పుడంటే మార్చి ముప్పై తేదీ విశ్వవసు నామ సంవత్సర ఉగాది రోజున ఇది కళారత్న అలాగే ఉగాది పురస్కారాలు ప్రదానం చేయడం జరుగుతుంది. దీనికి మీరు చేయవలసిన విషయాలు ఏంటంటే, ముఖ్యంగా మీ దరఖాస్తు ఫామ్ పూర్తి చేసి మీ రచన అనుభవాలు, మీ కళారంగంలో ఉన్న మీ అనుభవాలని దరఖాస్తు ఫామ్ని విజయవాడ దుర్గాపురంలో ఉన్న ఘంటసాల మ్యూజికల్ కాలేజీలో ఉన్న భాషా సంస్థ శాఖ ఆఫీసులో అందజేయవచ్చు. లేదంటే వారు ఒక ఈమెయిల్ ఐడి ఇచ్చారు, ఆ ఈమెయిల్ ఐడి కూడా మీరు పంపవచ్చు. ఈ వివరాలన్నీ నేను కింద ఇవ్వడం జరుగుతుంది, మీరు దానికి పంపవచ్చు. ఏదైనా సరే వచ్చే నెల అంటే మార్చి పదిహేనవ తేదీ లోపు ఈ దరఖాస్తులు ఘంటసాల మ్యూజికల్ కాలేజీలో ఉన్న భాషా సంస్థ శాఖ వారికి అందజేయాలి. ఇక ఈ ఈ అవార్డులు ఇవ్వడానికి రావడానికి కృషి చేసిన సంస్థ ఏదంటే మా ఆంధ్రప్రదేశ్ రచయితల సంఘం అని ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే ఫిబ్రవరి మొదటి వారంలోని మేము భాషా సంస్థ శాఖ ఆఫీస్కి వెళ్ళి ఆ డైరెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది, విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గత ఆరు ఏళ్లుగా ఈ ఉగాది పురస్కారాలు, కళారత్న అవార్డులు ఆపివేశారు ఈ రాష్ట్ర ప్రభుత్వం. కనుక దాన్ని పునర్ పునరుద్ధరించాలని చెప్పేసి మేము కోరుతూ మా సంఘ సభ్యులందరూ కలిసి వెళ్ళడం జరిగింది. దానికి సానుకూలంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున దాన్ని ఒక ప జరిగే విధంగా ఇక ఉగాది పురస్కారాలు ఇచ్చే విధంగా ఇవ్వడం అన్నది, ప్రకటించడం అన్నది చాలా గొప్ప విషయం. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రచయితల సంఘం తరపున మేము రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.